And welcome back MrSwamyg9 YouTube channel. So ఈ వీడియోలో మీకు polkdaoలో మనం withdraw ఎలా చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. మనం withdraw ప్రాసెస్ మొత్తం కూడా ఇక్కడ ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అసెట్స్ దగ్గరికి వెళ్ళండి. తర్వాత ఇక్కడ డిస్కవర్ అని ఉంది కదా, డిస్కవర్లో మీరు క్లిక్ చేయండి. డిస్కవర్ పైన ఇలా చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇక్కడ ఒక ఆప్షన్ వస్తుంది, ఎంటర్ ఆర్ సెర్చ్ అని చెప్పేసి, enter URL to visit D apps అని చెప్పేసి. సో ఇక్కడ క్లిక్ చేయగానే మీరు ఆల్రెడీ హిస్టరీలో ఉంటుంది కాబట్టి లింక్ ఏదైతే ఉందో హిస్టరీలో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎంటర్ polkdao అని చెప్పేసి ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ నోటిఫికేషన్ ఏదైనా వస్తే దీన్ని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత మీకు ఇలా స్లాబ్స్ ఓపెన్ అయిపోతాయి. సో మీరు ఎందులో ఇన్వెస్ట్ చేసింటే అందులో కనిపిస్తుంది అనమాట స్లాబ్లో. దాని తర్వాత మీరు చూడాల్సింది ఏంటంటే ఇక్కడ 3 లైన్స్ ఏదైతే రైట్ సైడ్ ఉన్నాయో దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత అయితే మీకు ఆప్షన్స్ ఇలా వస్తాయి. సో ఇక్కడ మనకు ఏంటి అర్థమవుతుంది, ఇక్కడ ఏం చూసుకోవచ్చు మనం అంటే ఇక్కడ లిక్విడిటీ అమౌంట్ ఎంత ఉంది, ఇక్కడ ప్రైస్ ఎంత ఉంది, కాయిన్ ప్రైస్, తర్వాత polkdaoలో ఎన్ని కాయిన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. తర్వాత మీ యూఎస్డిటీస్ ఎన్ని ఉన్నాయి బ్యాలెన్స్లో కూడా చూసుకోవచ్చు. రెఫరల్ లింక్ అంటే ఇక్కడ మీకు ఇన్వైట్ దగ్గర ఉంటుంది. సో డైలీ ఇన్కమ్, ఇక్కడ ఇన్కమ్ హిస్టరీని క్లిక్ చేస్తే మీకు వచ్చే డైలీ ఇన్కమ్ అనేది టోటల్గా లెవెల్స్ అండ్ మీకు వచ్చే రెఫరల్ లింక్ ఇవన్నీ కూడా షో అవుతాయి. సో డేట్తో సహా ఉంటుంది, ఐడి నెంబర్తో సహా ఉంటుంది, ఏ లెవెల్ నుంచి వచ్చాయో కూడా మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే మనకు ఏ లెవెల్ నుంచి వచ్చాయని కనుక్కుంటా ఇక్కడ కనిపిస్తుంది, ఐడి నెంబర్ కనిపిస్తుంది, డేట్ కనిపిస్తుంది. దీంతోపాటు ఇలా మూవ్ అవుతే మనకి ఎన్ని ఏ ఏ రూపంలో ఎన్ని వచ్చాయని చెప్పేసి కూడా టాన్స్ ఇక్కడ వచ్చేసి టోటల్గా పోల్ కాయిన్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఏ ఏ రూపంలో వచ్చాయి, డిపాజిట్ మీద వచ్చాయా, పల్స్ రివార్డ్లో వచ్చాయా, తర్వాత గెలాక్స్ మీద వచ్చాయా, ఈ విధంగా అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకున్న తర్వాత మీరు withdraw చేసుకోవాలనుకుంటే కిందికి రండి, టర్బైన్ లేక్ రండి, లేదంటే గెలాక్సీ నెట్ రివార్డ్ అని చెప్పేసి ఉంటుంది. ఇవన్నీ కూడా withdraw ప్రాసెస్కి ఎగ్జాంపుల్ డాష్బోర్డు, తర్వాత Galaxy net reward, Galaxy net, తర్వాత టర్బైన్, తర్వాత ట్రంఫ్, ఇవన్నీ కూడా మనం ఇక్కడ నుంచి withdraw చేసుకోగలం. ఎలా చేసుకుంటామని చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గెలాక్సీ నెట్కి రండి. సో మీకు వచ్చిన డైలీ ఏదైతే వస్తుందో ఇన్కమ్ అది ఇక్కడ షో అవుతాయి. ఇక్కడ షో అయిన తర్వాత మనము ఎగ్జాంపుల్ డైలీ వచ్చే గెలాక్సీ రివార్డ్ టీమ్ ROI ROI అంటే ROI on ROI. So ROI on ROIని ఎలా క్లిక్ చేయాలి, ఎలా withdraw చేయాలి అంటే ఇక్కడ జస్ట్ మీరు క్లైమ్ చేయాలి. ఇక్కడ క్లైమ్ చేయగానే ఆటోమేటిక్గా కన్ఫర్మ్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసిన వెంటనే మనకి యాడ్ అయిపోతుంది. సో ఇలా కన్ఫర్మ్ చేసిన పాస్వర్డ్ వెంటనే ఇక్కడ మనకు సక్సెస్ఫుల్లీ క్లైమ్డ్ అని వస్తుంది. తర్వాత మనకు డిపాజిట్ పర్క్స్ రివార్డ్ అంటే ఏదైతే మన డిపాజిట్ మన టీం ద్వారా వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఉందో అది రెఫరల్ రివార్డ్ అనమాట, రెఫరల్ ఇన్కమ్. దానిపైన కూడా క్లిక్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేయండి, అక్కడ కూడా మీ ఫండ్ అనేది యాడ్ అయిపోతుంది.
సో అది కూడా సక్సెస్ అయిపోతుంది. సో మనదైతే రెఫరల్ లింక్ వచ్చిందో అది కూడా సక్సెస్ అయిపోతుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ రైట్ సైడ్ 3 లైన్స్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ గెలాక్సీ నెట్ నుంచి మనం తీసేసుకున్నాం వచ్చిన అమౌంట్. తర్వాత పల్స్ నుంచి కూడా తీసుకోవచ్చు. అంటే ఎవరైతే ర్యాంక్ అచీవ్ అవుతారో వాళ్ళకు పల్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ పల్స్ అనేది ఏదైతే వస్తుందో మనకు ఈ పల్స్ రివార్డు కూడా క్లైమ్ చేసుకోవచ్చు. ఈ క్లైమ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మళ్ళీ సేమ్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ సేమ్ పాస్వర్డ్ ఇవ్వండి. సో పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత అది కూడా మనకు ఆ పల్స్ బ్యాలెన్స్ కూడా విత్డ్రా అయిపోతుంది. సో ఈ విత్డ్రా చేసిన ప్రతి దగ్గర నుంచి ప్రతి ఒక్క సెక్షన్ నుంచి మనకు ఎక్కడ యాడ్ అవుతాయి అంటే మళ్ళీ మీరు రైట్ సైడ్ పైన 3 లైన్స్ టచ్ చేస్తే ఇక్కడ టర్బైన్ని క్లిక్ చేయండి. టర్బైన్ క్లిక్ చేస్తే టోటల్ మనం ఏదైతే డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్ నుంచి తీసుకొచ్చామో అక్కడ నుంచి మనకు ఈ అమౌంట్ యాడ్ అవుతుంది అనమాట వ్యాలెట్లో, టర్బైన్లో యాడ్ అయిన తర్వాత ఇంకొకటి మనం తీసుకోవడం మర్చిపోయాం. ఇక్కడ ఏంటంటే ట్రంప్ రివార్డ్. ట్రంప్ రివార్డు కూడా మనం తీసుకోవచ్చు. దీనిపైన కూడా క్లిక్ చేయండి, కన్ఫర్మ్ చేయండి, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. సో ట్రంప్ రివార్డు కూడా క్లైమ్ అయిపోయింది. వన్స్ ట్రంప్ రివార్డు కూడా క్లైమ్ అయిన తర్వాత మీరు ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో ఎలిజిబిలిటీని బట్టి ఆ రివార్డు కూడా రావడం జరుగుతుంది. సో దానికి తర్వాత మీరు మళ్ళీ రైట్ సైడ్ పైన 3 లైన్స్ని టచ్ చేసిన తర్వాత మళ్ళీ టర్బైన్కి వెళ్ళండి. సో ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది అంటే టోటల్గా మీరు డిఫరెంట్ సెక్షన్స్ నుంచి కలెక్ట్ చేసిన ఫండ్ షో అవుతుంది. ఇక్కడ మీరు ఏదైతే విత్డ్రా చేయాలనుకున్నారో ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక $50 ఉన్నాయి. అంటే మనం ఎంత అయితే విత్డ్రా చేసుకోవాలనుకున్నామో అంత ఫండ్ ఎక్స్టర్నల్గా ఉంచాలి. ఎక్స్టర్నల్గా ఇన్ కేస్ ఒక $10 నేను ఎక్స్టర్నల్గా ఉంచి ఇక్కడ తీస్తున్నాను అనుకుందాం. సో ఇక్కడ మనకు ఇమ్మీడియట్గా మళ్ళీ అవి షో అవుతాయి, రిటర్న్ బ్యాక్ కూడా అవుతాయి. సో 12 అంటే $1,249 అవైలబుల్ ఉన్నాయి నాకు. దాని వర్త్ 926.5 PolkDAO coins value అనమాట అది. సో అందులోంచి నేను ఒక $10 తీస్తున్నా. ఎందుకు ఎక్స్టర్నల్గా ఉన్న దాని ప్రకారంగా ఎగ్జాంపుల్ ఒక 30 తీసామనుకుందాం. 30 తీస్తున్నా నేను. సో 30 తీసేసుకుంటే ఇలాగా అది విత్డ్రా ప్రాసెస్లోకి వెళ్తుంది. అంటే ఇమీడియట్గా మన ఎక్స్టర్నల్గా పెట్టిన ఏదైతే ఫండ్ ఉందో అది ఇమీడియట్గా మనకు రిటర్న్ అవుతుంది. ఈ ఏదైతే ట్రంప్ ఉందో టర్బైన్లో ఉన్న వాల్యూ 24 అవర్స్ లాక్ అయ్యి మళ్ళీ మనకు రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. అంటే అప్పుడు విత్డ్రా అవుతుంది. సో ఫస్ట్ ఏంటి, ఎక్స్టర్నల్గా పెట్టినది ఏమో ఇమీడియట్గా రిటర్న్ అవుతుంది. ఏదైతే ప్రాఫిట్ ఉందో ఆ ప్రాఫిట్ 24 అవర్స్ తర్వాత రిటర్న్ అవుతుంది. సో ఇదంతా కూడా కాయిన్ ఫ్లక్చుయేషన్ లేకుండా కంట్రోల్ అనమాట.
సో ఇక్కడ మనకు ఆ పాస్వర్డ్ ఇచ్చిన వెంటనే ఇది టోటల్గా మనకు ప్రాసెస్ అయిపోతుంది. ఈ $30 ఏదైతే మనం విత్డ్రా చేసుకున్నామో అది చూడండి ఇలాగ సక్సెస్ అయిపోతుంది. సక్సెస్ అయిపోయి మనకు టైమర్ కూడా పడుతుంది. చూడండి ఇక్కడ టైమర్ ఏంటంటే $40 మనకు నెక్స్ట్ డేట్లో ఆ $40 అనేటివి 24 అవర్స్లో మనకు వ్యాలెట్కి, మన పర్సనల్ వ్యాలెట్కి రావడం జరుగుతుంది. మీరు ఏ వ్యాలెట్ అయితే లింకప్ చేస్తారో ఆ వ్యాలెట్కి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఆల్రెడీ ఒక విత్డ్రా పెట్టాను $133. సో $133 అనేటి మనము ఎలా క్లెయిమ్ చేసుకోవాలంటే జస్ట్ అయిపోయింది అది మొత్తం టోటల్గా విత్డ్రా అయిపోయింది కాబట్టి ఇక్కడ క్లిక్ చేయండి. జస్ట్ క్లిక్ చేసిన వెంటనే మీకు మళ్ళీ పాస్వర్డ్ ఇవ్వండి. సో ఏదైతే మనకి ఇక్కడ వ్యాలెట్ షో అవుతుందో ఇక్కడ మీరు ఏదైతే అక్కడ విత్డ్రా చేసుకున్నారో టర్బైన్లో నుంచి ఈ ప్రాసెస్ చేసాం కదా, ఈ టర్బైన్లో నుంచి మనకు వచ్చిన వ్యాలెట్లో ఫండ్ ఇదంతా కూడా తీసుకున్నాం కదా. ఈ ఫండ్ ఏదైతే ఉందో, యాక్సెస్ ఏదైతే రెడీ ఉందో అదంతా కూడా ఎక్కడికి వెళ్తుంది, టర్బైన్కి నుంచి ఇక్కడికి ఎక్కడికి వస్తుందంటే డాష్ బోర్డ్కి రావాలి. డాష్ బోర్డ్ కనిపిస్తుంది ఇక్కడ. ఈ డాష్ బోర్డ్ పైన క్లిక్ చేయాలి. ఈ డాష్ బోర్డ్ పైన క్లిక్ చేస్తే మీకు ఇలాగా వచ్చిన ఫండ్ ఏదైతే మనం తీసుకున్నామో, మన రిటర్న్ రావాల్సింది, ఎక్స్టర్నల్గా పెట్టింది అంతా కూడా ఇక్కడ షో అవుతాయి. 345 పోల్కి చూపిస్తుంది కదా. కిందికి వచ్చేస్తే ఇక్కడ వీటిలో మనం ఎక్కడ అమ్మాల్సిన పని లేదండి, ఎక్కడ స్వాప్ చేయాల్సిన పని లేదు, ఈ సైట్లోనే ఉంటుంది. సో మ్యాక్స్ అనుకోవటంగానే 345 పోల్క్ వాల్యూ చూడండి, 345 పోల్క్ వాల్యూ. ఇక్కడ స్వాపింగ్ ఛార్జెస్ ఉంటాయి 3%. ఈ 3% ఇక్కడ షో అవుతుంది చూడండి, స్లిప్పేజ్ ఛార్జెస్ అనమాట. సో తర్వాత మనకు వచ్చే యూఎస్డిటీస్ ఎంత అంటే 451, 345 పోల్క్ వాల్యూ $451 అనమాట. సో దీనిపైన జస్ట్ మీరు సెల్ పైన క్లిక్ చేయగానే విత్ ఇన్ సెకండ్లో మనకు మన పర్సనల్ వ్యాలెట్కి యాడ్ అయిపోతాయి. సో పాస్వర్డ్ ఎంటర్ చేయండి. సో పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇక్కడ షో అవుతుంది కూడా మనకు సక్సెస్ఫుల్లీ రిజిస్టర్డ్ అని. సెల్లింగ్ ప్రాసెస్లో ఉంది కదా ఇప్పుడు. సెల్లింగ్ ప్రాసెస్ అంటే just 1 second, 1 second. So password ఇచ్చిన తర్వాత జస్ట్ వెయిట్ చేద్దాం. సో ఇక్కడ పాలిగన్ కూడా మన దగ్గర ఉండాలి గ్యాస్ ఫీ కొరకు, తక్కువ ఉంటే ఎర్రర్ వస్తుంది. సో మళ్ళీ ట్రై చేద్దాం. ఎస్, ఓకే, సోల్డ్ అయిపోయిందండి. సోల్డ్ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ ఆ డాలర్ ఏదైతే ఉన్నాయో అది మన వ్యాలెట్ ఏదైతే లింకప్ ఇచ్చామో ఆ వ్యాలెట్కి యాడ్ అయిపోతుందండి. చెక్ చేద్దాం వ్యాలెట్లోకి వెళ్ళేసి. సో $9 ఉండే కదా, $460 వచ్చేసాయి. సో $460 మీరు చూస్తున్నారు ఇక్కడ యూఎస్డి డాలర్ని ఓపెన్ చేస్తే మనకు పాలిగన్ నెట్వర్క్లో ఇక్కడ 4511, 45, సారీ, 451, 451 అనేది మనకి స్మార్ట్ కాంట్రాక్ట్ కాల్ ద్వారా రిసీవ్ అయ్యాయి చూడండి. సో ఇక్కడ రిసీవ్ అయ్యాయి, షో అయ్యాయి, అంటే సక్సెస్ఫుల్గా మనకు విత్డ్రా అనేది వచ్చేసింది అనమాట. సో ఇలాగా ప్రతి ట్రాన్సాక్షన్ మీరు A to Z అండి క్లియర్గా ఎనీ టైం విత్డ్రా చేసుకోవచ్చు.
ఆ ఫెసిలిటీ అనేది ఇక్కడ ఉంది. మీరు పెట్టిన క్యాపిటల్తో సహా విత్డ్రా చేసుకోవచ్చు. So there is no condition, there is no limit withdrawal, unlimited withdrawal. మీరు ఈవెన్ సింగిల్ సెంట్ కూడా ఇక్కడ మనం విత్డ్రా చేసుకోవచ్చు. సో thank you అండి, thank you so much. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేను మీ Swami Yadav. Thank you so much.